ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొంటున్నారు ఎర్రబెల్లి సతీష్ రావు గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ. నమస్కారం సతీష్ రావు గారు.
నమస్కారం.
52 రోజులుగా అలుపెరగని పోరాటం చేస్తుంది Prime9. దమ్మున్న ఛానల్, నిజం నిర్భయంగా చెప్పే ఛానల్, దేనికి భయపడం, నిజాన్ని చూపించడానికి ముందడుగు వేస్తాం. ఆ పరంపరలో తెలుగు రాష్ట్రాల్లో ఈ అవినీతి దందా గురించి 52 రోజులుగా చర్చిస్తున్నాం. కానీ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవ్వరూ కూడా అటువైపు చూడట్లేదు. కానీ చిన్న మీకు రీసెంట్గా జరిగిన హైదరాబాద్లో ఒక థియేటర్లో ఆడి ఫంక్షన్లో ఒక హీరోని అరెస్ట్ చేశారు, ఒకళ్ళు చనిపోతే ఆగమేఘాల మీద జైలుకి పంపించారు. కానీ పబ్లిక్ డొమైన్లో ఉన్న ఈ కాలేజీలో ఆత్మహత్యలు చేసుకుంటే సుమోటాగా న్యాయస్థానాలు స్పందించు, హ్యూమన్ రైట్స్ కమిషన్ స్పందించరు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ స్పందించు. ఏమనుకోవాలి మనం ఈ బరి తెగించిన ఈ కార్పొరేట్ విద్యా సంస్థను? ఎవరిని వీళ్ళని రక్షించేది?
సత్యనారాయణ గారు, ముందుగా మీరు ఈ ప్రోగ్రామ్ తీసుకున్నందుకు మీకు మీ Prime9 యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
నమస్కారం అండి.
లక్షల్లో ఉన్న విద్యార్థులను, వారి తల్లిదండ్రులను చాలా ఇబ్బంది గురి చేస్తున్న ఈ గుప్పడి మంది కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రభుత్వాలను శాసిస్తే, ప్రభుత్వాలను వారి కనుచూపులో ఉంచుకొని, అంటే మీరు ఇన్ని రోజుల నుంచి ప్రోగ్రామ్ తీసుకున్నా కానీ మరి ఎందుకు వారి మీద ఎంక్వైరీ వేయట్లేదు? ఎందుకు ఈ ప్రోగ్రామ్ మీద ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్లు కానీ దీని మీద ఒక స్పెషల్ కమిటీ, గవర్నమెంట్ ఒక కమిటీ వేయచ్చు, ఒక క్యాబినెట్ వేయచ్చు. అంటే కొందరి ఓన్లీ ఇంటర్ అనేది turning point, very special based అక్కడ విద్యార్థులకు అది మంచి ఒక టర్నింగ్, వారి జీవితాన్ని మలుపు తిప్పే ప్రోగ్రామ్ ఇది. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంతకంటే పెద్ద పెద్ద ప్రోగ్రామ్ ప్రభుత్వాలకు ఏముండదు. ఇప్పటికైనా దీని మీద జ్యుడిషియల్గా వారు ఎంక్వైరీ వేస్తే వేయాలి, లేకుంటే వారి కార్పొరేట్ గుత్తాధిపత్యంలో వారు ఉండి ప్రజలకు న్యాయం చేయకుండా లేని పక్షంలో అంతిమంగా న్యాయస్థానాలు సుమోటోగానైనా తీసుకొని, హెచ్ఆర్సీ హ్యూమన్ రైట్స్ కైనా తీసుకొని దీని ఏదో విధంగా ప్రజలకు, విద్యార్థులకు, బీద బడుగు బలహీన వర్గాల కోసం, ఎందుకంటే వాళ్ళకి చదువు వస్తుంది, ఈ కార్పొరేట్ ముసుగులతోటి వాళ్ళు ముందుకు రాలేకపోతుండ్రు. దీన్ని ఒక కౌన్సిలింగ్ ద్వారా తీసుకోవాలని గతంలో కూడా మనం చర్చించుకోవడం జరిగినది. ఒక ప్రకారంగా దీనికి ఒకటి ముందు, ఎందుకంటే మొన్ననే న్యూస్ పేపర్ లో చూసినాము, గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఉంటది అని అన్నారు. ఎందుకు ఉండాలి? దీన్ని ఇమీడియట్ చేంజ్ చేయొచ్చు కదా. ఎందుకు మనకు సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చింది, ఎక్కడ ర్యాంక్ వచ్చింది, ఎంత పర్సెంటేజ్ ఉంది, ఏ విధంగా ఉన్నాడు పిల్లోడు, దానికి ఏ విధంగా కార్పొరేట్ గుప్పడి మంది కోసం ఈ లక్షల మంది జీవితాలను, లక్షల మంది విద్యార్థులు ఇది ఈ విధంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా న్యాయస్థానాలు, హెచ్ఆర్సీ, హ్యూమన్ రైట్ కమిషన్ అయినా దీన్ని సుమోటోగా కేసు తీసుకొని దీని మీద స్పెషల్ గా ఎంక్వైరీ చేయాలి, ఎవరికి కూడా నష్టం జరగకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం.
సతీష్ రావు గారు, ఒక విషయం చెప్పండి. ఈ రోజున తెలుగు రాష్ట్రాలలో ఇంత మాఫియా పెట్టరేగిపోతుంటే ఒక పక్క పేరెంట్స్, మీలాంటి ఉద్యమ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు పోరాడుతుంటే సీఎం ఇంటెలిజెన్స్కి వెళ్తుంది, విద్యాశాఖ మంత్రికి తెలుస్తుంది, సీఎంఓ కార్యాలయానికి తెలుస్తుంది. వీళ్ళు స్పందించట్లేదంటే ఈ కార్పొరేట్ మాఫియా ఇస్తున్న ముడుపులకి తలొగ్గుతున్నారని అనుకోవచ్చా?
అంటే మన మాతృ రాష్ట్రం ఇంతకుముందు ఉన్న రాష్ట్రంలో ఇప్పుడు రెండు రాష్ట్రాలలో కూడా కొంతమంది గుప్పెడు మంది మాత్రమే శాసిస్తున్నారు ఈ వ్యవస్థని. ఇంటర్ విద్యా వ్యవస్థని గుప్పెడు మంది చేతుల్లో ఉంది. దీన్ని స్పెషల్ గా గవర్నమెంట్ దీన్ని ఎప్పుడో తీసుకోవాలి. మరి ఆ గుప్పెడు మంది కోసం ఈ లక్షల మంది జీవితాలతోటి ప్రభుత్వాలు ఆడుకోవడం సమంజసం కాదు. ఇప్పటికైనా దీని మీద మేము ఇంతకుముందు గత ప్రభుత్వము BRS కేసీఆర్ గారు ఉన్నప్పుడు దోస్త్ అని డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చి దాన్ని ఒక కట్టడి చేయడం జరిగినది. ఇంటర్ కూడా సేమ్ అదే దోస్త్ మాదిరిగా తీసుకొచ్చి ఏదన్నా ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి అవేర్నెస్ తీసుకొచ్చి విద్యార్థులలో, విద్యార్థుల తల్లిదండ్రుల్లో లక్షల మంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దాన్ని ఇప్పటికైనా ఇది, ఎందుకంటే మన కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు అయి వాళ్ళు ఇంటర్ అయిపోవచ్చు, మనకి ఏం సంబంధం లేదని తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఒక భవిష్యత్ తరానికి, భవిష్యత్ సంబంధించింది, సమాజానికి సంబంధించింది. ఇది ఒక వాళ్ళ భవిష్యత్ తీర్చిదిద్దే ప్లాట్ఫామ్. 10th అయిపోయినాక ఇంటర్కి వచ్చేది కాబట్టి దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ప్రభుత్వం దీని మీద చేయాలి. ఎందుకు దీని మీద డిలే చేస్తుంది అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థల కోసం వారి కలుసులలో ప్రభుత్వం ఉండడం దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు దీని మీద మేల్కొని, ఎందుకంటే దీని మీద యాక్షన్ తీసుకుంటారు కాబట్టి సామాన్య ప్రజలు అందరూ ఆ విధంగా అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని శాసిస్తున్న ఈ కార్పొరేట్ వ్యవస్థ అని అనుకుంటున్నారు కాబట్టి అది శాసించట్లేదు. ప్రభుత్వం చేసే పని కరెక్ట్ గా చేస్తుందని నిరూపించాలంటే మీరు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ దీని మీద స్పెషల్ చేసి ప్రభుత్వానికి ఉన్న మచ్చలన్నీ తీసుకోవాలని రెండు ప్రభుత్వాలను కూడా మేము కోరుకుంటూ, ఎందుకంటే ఇది విద్యార్థుల జీవితం. మంచి పనులు చేస్తే చరిత్రలో మనం మిగిలిపోతాం. మనం మంచి చేసే హోదాలో ఉన్నప్పుడు మంచి పనులు చేయాలి. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళే చరిత్రలో మిగిలిపోయినారు. కాబట్టి ఇప్పుడైనా మీరు ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇది చాలా విషయం ఇంపార్టెంట్. దీన్ని ఆషామాషిగా తీసుకోకూడదు. ఈ ఇంటర్ ని ఇక్కడి నుంచే వాళ్ళ బేస్, వాళ్ళ జీవితం, తల్లిదండ్రుల పిల్లల మీద ఆశలు ఉన్నాయి. వాడు ఇక్కడ పిల్లోడు ఇక్కడ బాగా చదువుకొని అమ్మాయి కానీ అబ్బాయి కానీ బాగా సెటిల్ అయితే ఒక ఫ్యామిలీ సెటిల్ అవుతుంది, వాళ్ళ భవిష్యత్ బాగుంటది. కాబట్టి ఈ టర్నింగ్ పాయింట్ లో రెండు ప్రభుత్వాలైనా ఈ కార్పొరేటర్ కనుసన్నల్లో కాకుండా ప్రజలు, సామాన్యులు మనం ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుంది, ప్రజాసేవలో ఏ విధంగా చేస్తే మనం ఒక పదవిలో, మీరు పెద్ద ఉన్నత స్థాయి పదవిలో ఉన్నారు, మీరు చరిత్రలో మిమ్మల్ని మనల్ని గుర్తుంచుకోవాలా, మనం చరిత్రలో మీ బ్రాండ్ ఉండాలి అంటే మీరు చేసే మార్పు, మీరు చేసే తీసుకొచ్చే ఏదైతే విజనరీ ఉంటుందో అది మాత్రం మిమ్మల్ని చరిత్రలో నిలబెడుతుంది. ఇక్కడ ఎవరు ఏ పదవులు ఏ మనుషులు శాశ్వతం కాదు, ఎవరు వెయ్యేళ్ళు లక్షేళ్ళు ఉండే జీవితం కాదు, కొద్ది రోజులు శాశ్వతం.
ఎస్ ఎస్
ఈ ప్రభుత్వం అయినా ఏదైనా మీరు మంచి చేసే పనులే మిమ్మల్ని చరిత్రలో నిలబెడతాయి. కాబట్టి ఆ కొద్ది మంది కార్పొరేట్ విద్యా సంస్థల కొమ్ము కాయకుండా భవిష్యత్తు లక్షల మంది ప్రజలు, లక్షల మంది తల్లిదండ్రులు, లక్షల మంది పిల్లలు వారి భవిష్యత్తు కోసం మీరు ఇప్పుడైనా కమిటీ చేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా మనవి.
ఒక్క నిమిషం మాట్లాడతాను సతీశ్వరరావు గారు, ఒక్క నిమిషం. ఒక కాలర్ ఫోన్ లైన్లో ఉన్నారు ఏలూరు నుంచి తిరుపతి రెడ్డి గారు, నమస్కారం.
సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు విద్యా సంస్థలు అనేది అసలు కార్పొరేట్ సంస్థలు అనేది ఎంత ఇబ్బందిగా ఉందో అందరికీ తెలుసు. మీరు మీ ప్రైమ్ ద్వారా నేను కూడా చెప్తున్నా, వాస్తవానికి ఇది అరాచకం.
హలో,
చెప్పండి, వినపడుతుంది, చెప్పండి.
ఇది అరాచకం, కానీ ఇది అరికట్టేసి గవర్నమెంట్ అరికట్టాలి.
ఎస్,
అవునా?
అవునండి, చెప్పండి.
గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకోకుండా మీరు ఎంత చేసినా మేము ఎంత చేసినా ఇది కాదు. గవర్నమెంట్ చాలా సీరియస్ గా తీసుకోవాలి దీన్ని, ఏ ప్రభుత్వమైనా, అది తెలంగాణ అవనండి, మన ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి.
ఎస్ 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 చెప్పండి.
ఇది మీరు ఎంతో కష్టపడుతున్నారు, కానీ ప్రేక్షకులు బాగా చూస్తున్నారు, నాలాంటి వాళ్ళు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, పేరెంట్స్ చూస్తున్నారు, పిల్లలు.
నేనేమంటానంటే తిరుపతి రెడ్డి గారు, మీ సమస్య అర్థమైంది. నేనేమంటానంటే అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం వరకు కూడా స్పందించకపోతే, పిల్లలు చనిపోతుంటే అప్పుడప్పుడు సుమోటోగా స్వీకరిస్తున్న న్యాయస్థానాలు, హ్యూమన్ రైట్స్ కమిషన్, నేషనల్ కానీ స్టేట్ కానీ వీళ్ళు సుమోటోగా తీసుకుంటే అప్పటికైనా ఈ ప్రభుత్వాలకు కానీ ఈ కార్పొరేట్ దందా చేస్తున్న కార్పొరేట్ యజమానులకు బుద్ధి వస్తుంది కదా అంటున్నాను నేను.
మీరు చెప్పింది కరెక్ట్,
ఎస్ చెప్పండి.
మీరు చెప్పింది కరెక్ట్. అది ఇలా చూస్తున్నారు కానీ వాళ్ళు ఎవరైనా పట్టించుకుంటున్నారు అసలు ఏ గవర్నమెంట్ అయినా?
Yes yes.
మీరు చూపిస్తున్నారు, మేము చూస్తున్నాం, పిల్లలు చూస్తున్నారు.